అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమంను వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సింగ్ ఛానల్లో వాక్య సందేశాలు ప్రారంభించి నేటికి సంవత్సర కాలం గడిచింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి తన ఆత్మశక్తితో ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా సంతోషము. దీనికి సహకరించినటువంటి బ్లెస్సింగ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వీక్షకులకు, అలాగే విశ్వాసులైనటువంటి మీ అందరికీ, అలాగే మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. అలాగే మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ కార్యక్రమాన్ని దయచేసి ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాము. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనం చదువుదాం. దానియేలు గ్రంథము 2:12. అందుకు రాజు కోపము తెచ్చుకుని అత్యాగ్రహము గలవాడై బబులోనులోని జ్ఞానులనందరినీ సంహరింపవలెనని ఆజ్ఞ ఇచ్చెను. మహాపరిశుద్ధుడా, మహిమ గల దేవా, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. అద్భుత ఆశ్చర్య కార్యాలకు నిలయమై ఉన్నటువంటి తండ్రిని కృపను బట్టి మీకు వందనాలు. ఇదిగో ఈ ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి నీ మాటలు వినాలని మేమందరము కూడా తండ్రి ఆశపడుచూ ఉన్నాము, వేచి ఉన్నాము, నిలిచి ఉన్నాము. దేవా, ఇదిగో తండ్రి జీవవాక్కులను ప్రభువా మాకు వినిపించమని వాక్యమయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. దేవుని మహాకృపను బట్టి మరి దేవదేవుడు మరి ఒక అవకాశాన్ని దానముగా ఇచ్చారు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయములో దేవుని వాక్యాన్ని మరి ఆయన అందించేటటువంటి మాటలు చాలా శ్రద్ధగా మనం వినాలి. ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరట నా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ దానియేలు గ్రంథము 2:12లో చదవబడిన వాక్య భాగం, అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహము గలవాడై బబులోనులోని జ్ఞానులనందరినీ సంహరింపవలనని ఆజ్ఞ ఇచ్చెను. ఇక్కడ ఒక రాజుగారు కనబడుతూ ఉన్నారు మనకు. ఎలా కనబడుతూ ఉన్నాడంటే చాలా కోపముతో కనబడుతూ ఉన్నాడు. ఎలా కనబడుతూ ఉన్నాడంటే అత్యాగ్రహముతో కనబడుతూ ఉన్నాడు. ఈ రాజు బబులోను యొక్క రాజు. ఆయన చెబుతున్నటువంటి పని ఏమిటంటే బబులోనులో ఉన్నటువంటి జ్ఞానులనందరినీ చంపేయమని ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకు ఈ రాజుకింత కోపం వచ్చింది, ఎందుకు ఈ ఆజ్ఞ జారీ చేశాడు అని మనము గనక ఆలోచన చేస్తే ఈ 2వ అధ్యాయములో మొదట వచనంలో రాయబడిన మాట, ఈ రాజుగారు ఎవరు, ఈ బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజుగారు ఎవరు అంటే కనుక నెబుకద్నెజరు. ప్రపంచాన్ని పరిపాలించినటువంటి సామ్రాజ్యాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో మనం చూస్తే గనుక. దానిలో ఒక పెద్ద సామ్రాజ్యము, అద్భుతమైనటువంటి పరిపాలన కలిగినటువంటి సామ్రాజ్యము బబులోను సామ్రాజ్యం. దీనిని పరిపాలించిన రాజు ఎవరు అంటే నెబుకద్నెజరు. తరువాత మాదియా పారసీక సామ్రాజ్యము వచ్చింది రెండవది. మూడవదిగా గ్రీకు సామ్రాజ్యము పరిపాలన చేసింది ప్రపంచాన్ని. నాలుగవదిగా రోమా సామ్రాజ్యము పరిపాలన చేసింది. ఈ నాలుగు కూడా పెద్ద సామ్రాజ్యాలుగా పిలువబడ్డాయి. గమనించండి, అంతకుముందు ఉన్నటువంటి సామ్రాజ్యాలు ఉన్నాయి. అష్షూరు సామ్రాజ్యం కూడా ఉంది. అష్షూరు సామ్రాజ్యము కావచ్చు, నెబుకద్నెజరు, ఇక్కడ మనం గమనిస్తే బబులోను సామ్రాజ్యము కావచ్చు, అలాగే మాదియా పారసీకుల సామ్రాజ్యము కావచ్చు, తర్వాత గ్రీకు సామ్రాజ్యము, తర్వాత రోమా సామ్రాజ్యము. ఇలా ప్రపంచాన్ని పరిపాలించినటువంటి సామ్రాజ్యాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దానిలో ఒక బలమైనటువంటి సామ్రాజ్యమే ఈ బబులోను సామ్రాజ్యం. ఈ బబులోను సామ్రాజ్యానికి రాజు ఎవరు అంటే కనుక నెబుకద్నెజరు. ఈ రాజైనటువంటి నెబుకద్నెజరు ఒక కలకన్నాడు. నెబుకద్నెజరు ఏలుబడి యందు 2వ సంవత్సరమున కలలు కనెను. అందును గురించి ఆయన మనస్సు కలతపడగా ఆయనకు నిద్ర పట్టకుండెను. మొత్తం మీద ఈ రాజుకి కల వచ్చింది, నిద్ర పట్టట్లేదంట. లేచాడు. లేచిన తర్వాత ఆయన ఆ కలభావాన్ని తెలుసుకోవాలి. కలభావాన్ని తెలుసుకోవడానికి మరి ఆ రాజ్యములో ఉన్నటువంటి కొంతమందిని పిలిచాడు. వారు ఎవరంటే కనుక శకునగాండ్రు, అలాగే గారడి విద్య గలవారు, మాంత్రికులు, కల్దీయులుగా పిలువబడినటువంటి వారిని. అంటే 4 బ్యాచ్లు ఉన్నాయి అక్కడ, 4 టీమ్స్ ఉన్నాయి. ఆ 4 టీమ్స్ని పిలిచాడు.
దాంట్లో శకునగాండ్రు ఉన్నారు ఒక టీము, రెండవ టీము గారడి విద్య గలవారు, మూడవది మాంత్రికులు ఉన్నారు, నాలుగవది కల్దీయులు అనేటటువంటి వారు ఉన్నారు. వీళ్ళందరినీ నిలవబెట్టాడు. నిలవబెట్టి నేను కలగన్నాను, ఆ కలభావము కావాలి అని అడుగుతున్నాడు. రాజు వారితో, నేను ఒక కలగంటిని, ఆ కలభావము తెలుసుకునే వల్లని నేను మనోవ్యాకుల మొందియున్నాననగా కల్దీయులు సిరియా భాషతో ఇట్లనిరి, రాజు చిరకాలము జీవించునుగాక, తమరి దాసులకు కల సెలవీయుడి, మేము దాని భావమును తెలియజేసేదమని చెప్పారు. చెబితే గమనించండి, కల చెప్పండి అని అడిగితే రాజు అంటున్నాడు కదా, నేను కలను మర్చిపోయాను, కల భావాన్ని కూడా మీరే చెప్పాలి అన్నాడు. వెంటనే వీళ్ళ గుండు జారిపోయింది. అంతమంది ఉన్నా కానీ వారికి ఇక చెప్పే సమాధానం దొరకలా. రాజు అంటున్నాడు కదా, నేను కల మర్చిపోయాను, మీరే కల భావాన్ని చెప్పాలి, కలను కూడా చెప్పాలంటలోకి అప్పుడు వారు అంటున్నటువంటి మాట 2వ అధ్యాయము 6వ వచనము, కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములను బహుమానములను మహాఘనతయు నా సముఖములో నొందుదురు గనుక కలను భావమును తెలియజేయండి. మీరు కనుక కలను భావాన్ని తెలియజేస్తే నేను మీకు బహుమానాలు ఇస్తాను, ఘనతనిస్తాను, బహుమానం ఇస్తాను, దానములు ఇస్తాను, పేరు ప్రఖ్యాతలు ఇస్తాను అని చెప్పి వాగ్దానాలు చేస్తున్నాడంట. రాజు ఆ కలను తమరి దాసులమైన మాకు చెప్పిన ఎడల మేము దాని భావాన్ని చెబుతాం కానీ కళాభావం చెప్పడం మా వల్ల కాదయ్యా, అసలు అలా ఎవరికీ కుదరదు. ఒకవేళ అలా ఎవరైనా చెబితే కనుక నిజంగా వారు దేవతల వలె పిలవబడతారు. దాని భావం, నీకు వచ్చిన కళ, నీ మనసులో ఉన్నటువంటి ఆ కళ మాకు ఎలా తెలుస్తుంది? నువ్వు కళ చెప్తే భావం చెప్తాం, కానీ ప్రపంచంలో అలా చెప్పేవాళ్ళు ఎవరు లేరయ్యా నెబుకద్నెజరు, అలా చెప్పేవాళ్ళు ఎవరు లేరని చెప్పేసి వీళ్ళందరూ కూడా కంఠోపాఠంగా చెప్పారంటండి. అలా చెప్పినప్పుడు నిజంగా ఈయనకు చాలా కోపం వచ్చేసిందంట. అదే మనం చదివినటువంటి వాక్య భాగం. అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహము గలవాడై బబులోనులోని జ్ఞానులందరినీ సంహరింపవలెనని. అంటే ఈ శకునగాండ్రు, గారడి విద్య గలవారు, అలాగే మాంత్రికులు, కల్దీలు, వీరెవరంటే కనుక బబులోనులోని జ్ఞానులందరూ కూడా. కానీ జ్ఞానులైనప్పటికీ కూడా కలభావాన్ని చెప్పలేకుండా కల చెప్పకపోతే ఇక మీరు నాకెందుకేక, మీతో నాకు ఇక పని లేదు కనుక మిమ్మల్ని సంహరించేస్తాను అని చెప్పేసి ఆజ్ఞ జారీ చేశాడు. తాకీదులు రెడీ చేసేసాడు. చూడండి ఎంత సమస్య వచ్చి కూర్చుందో. వాళ్ళందరూ భయపడిపోతున్నారు. రాజు ఆజ్ఞ ఇస్తే ఖచ్చితముగా దాన్ని జరిగించాల్సిందే. ఈ పనంతా కూడా అర్యోకు అనేటటువంటి మరి రాజు యొక్క అధిపతిగా ఉన్నటువంటి అర్యోకునకు అప్పగించేశాడు. అప్పగిస్తే ఇక బబులోనులో ఉన్నటువంటి జ్ఞానులందరినీ కూడా హతమొందించేయమని చెప్పేసి అక్కడ ఆజ్ఞ జారీ చేసేసాడు. చాలా మరి భయంకరమైన పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఆ తరువాత మనం గమనించినట్లయితే కనుక మరి ఈ వార్త మెల్లగా దానియేలు దాకా వచ్చేసింది. దానియేలు దాకా వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. ఎందుకంటే కనుక మరి ఆ బబులోను దేశములో దానియేలు అతని స్నేహితులు కూడా జ్ఞానవంతులుగానే పిలువబడుతున్నారు. ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపచూచిరి. అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతియగు అర్యోకు యొద్దకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేసెను. ఎవరైతే చంపడానికి బయలుదేరాడో అతని పేరు అర్యోకు. ఇతను ఎవరంటే కనుక మరి రాజదేహ సంరక్షకుల అధిపతి అనమాట. అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఒక్కసారి ఆగండి అని చెప్పేసి అతనితో మాట్లాడుతూ అంటున్న మాట ఏమిటంటే, మీరు నాకు కనుక కొంత సమయం ఇస్తే కనుక ఖచ్చితంగా ఆ కళ, ఆ స్వప్నము, దాని భావాన్ని కూడా మరి తెలియజేసే ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి అతన్ని బతిమాలుకున్నాడంట. అప్పుడు రాజు దగ్గర తీసుకెళ్ళి రాజును కూడా అడిగాడు, రాజా నాకు సమయం ఇస్తే నేను తెలియజేస్తానని చెప్తే మొత్తం మీద మరి చంపేద్దాము అనేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఆపారు. అంటే ఈ శకునగాండ్రు, గాడిద విద్య గలవారు, వీళ్ళందరూ, ఈ జ్ఞానులందరూ కూడా సేఫ్ అయ్యారు. ఇప్పుడు భారమంతా కూడా, బాధ్యత అంతా కూడా ఎవరి మీదకి వచ్చేసిందంటే ఈ దానియేలు మీదకి వచ్చేసింది. ఒక ప్రక్కన ఏమో నెబుకద్నెజరు రాజు ఉన్నాడు, ఒక ప్రక్కన ఈ జ్ఞానులుగా పిలువబడుతున్నటువంటి వారు ఉన్నారు. వీరి కళ్ళన్నీ కూడా దానియేలు మీద ఉన్నాయి. దానియేలు గనక ఆ కల భావాన్ని, దాని యొక్క కలను చెప్తే గనక పర్వాలేదు, చెప్పకపోతే ఈ శకునగాండ్రు, గారడి విద్య గలవారు వీరందరూ కూడా మరి చంపివేయబడతారు. మరణ శాసనము ఖరారవుతుంది. అంత మాత్రమే కాదు, దానియేలు కూడా దానిలోనికి వెళ్ళిపోతాడు. ఇటు రాజు చూస్తున్నాడు, అటు అర్యోకు చూస్తున్నాడు, అలాగే మిగిలినటువంటి ఈ యొక్క జ్ఞానులు చూస్తూ ఉన్నారు. దానియేలు దాని యొక్క భావం చెప్పాలి. అందరూ కూడా దానియేలు మీద ఆధారపడ్డాడు. అందరిలో ఒక్కడే, కానీ ఆ ఒక్కడే వారికి ఆధారమైనట్టుగా మనము ఈరోజు గమనించాలి. అందరిలో ఒక్కడే దానియేలు, కానీ ఆ ఒక్కడే వారికి ఆధారమవుతూ ఉన్నాడు. వస్తే చావన్నా వస్తుంది, లేకపోతే చావు నుంచి విడుదలన్నా వస్తుంది. చావు రావాలన్నా దానియేలే, చావు నుంచి విడుదల కావాలన్నా దానియేలే. ఎందుకంటే సమాధానం చెప్పకపోతే, కలభావము చెప్పకపోతే చావు వస్తుంది. కలభావం చెప్పి దాని యొక్క మరి అర్థాన్ని తెలియజేస్తే కనుక చావు నుంచి విడుదల వస్తుంది. చూసారా? చావును తప్పించడానికి దానియేలే, చావును రప్పించడానికి దానియేలే. చావు తప్పించడము, చావు రప్పించడం. అందరూ దానియేలు వంక చూస్తూ ఉన్నారు. అప్పుడు దానియేలు అంటున్నాడు, అయ్యా నేను తెలియజేస్తాను, కొంచెం సమయం కావాలని అడిగితే మొత్తం మీద సమయం ఇచ్చారు. సమయం ఇచ్చిన తర్వాత గమనించండి, మరి దానియేలుకు వచ్చినటువంటి ఆలోచన మనం గమనిస్తే దానియేలు ఇప్పుడు దాని భావాన్ని చెప్పాలంటే కల భావాన్ని మర్మాలు బయలుపరచువాడు ఎవరు అంటే దేవుడే గనుక నెబుకద్నెజరు వచ్చినటువంటి కల యొక్క భావము తెలియాలి. కాబట్టి దేవుడే భావాన్ని తెలియజేస్తాడు అని దానియేలు గ్రహించుకుని ఆయనకు జ్ఞాపకం వచ్చిన వాక్యం ఏమిటంటే సామెతల గ్రంథము 28వ అధ్యాయం 5వ వచనం ప్రకారము, దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు అనే విషయాన్ని వాక్యముఖముగా మరి దానియేలుకు దేవుడు బయలుపరిచాడు. ఏమిటంటే కనుక యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. అంటే ఇప్పుడు ఈ కష్టకాల సమయములో ఏం చేయాలి అంటే యెహోవాను మాత్రమే ఆశ్రయించాలి, దేవుని మాత్రమే ఆశ్రయించాలి. ఆయన్ను ఆశ్రయిస్తేనే కార్యము జరుగుతుంది. ఆయన్ని ఆశ్రయిస్తేనే ఈ ప్రమాదం నుంచి తప్పించబడతాము. ఆయన్ని ఆశ్రయిస్తేనే అందరి ప్రాణాలు రక్షింపబడతాయి. ఆయన ఆశ్రయిస్తేనే ఈ రాజు మూర్ఖుడుగా మారకుండా మంచిగా ఉంటాడు. ఆయన ఆశ్రయిస్తేనే ఈ రాజు యొక్క కోపము చల్లారుతుంది, గొప్ప విడుదల కార్యము జరుగుతుంది అని గ్రహించి యెహోవాను ఆశ్రయించడం మొదలుపెట్టాడు. ఎందుకు అంటే గనక యెహోవాను ఆశ్రయించినటువంటి నరులు ధన్యులు అని లేఖనములో మనము చూస్తూ ఉన్నాము. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు. యెహోవాను ఆశ్రయించిన వారు జయము పొందుకుంటారు. యెహోవాను ఆశ్రయించిన వారు వర్ధిల్లుదురు. యెహోవాను ఆశ్రయించిన వారికి ఆయన హస్తము తోడుగా ఉంటుంది. యెహోవాను ఆశ్రయించిన వారికి భయము ఉండదు. యెహోవాను ఆశ్రయించిన వారు సంతోషముగా ఉంటారు. యెహోవాను ఆశ్రయించిన వారికి ధైర్యము కలుగుతుంది. యెహోవాను ఆశ్రయించిన వారికి నెమ్మది కలుగుతుంది. యెహోవాను ఆశ్రయించిన వారికి సమాధానము కలుగుతుంది. యెహోవాను ఆశ్రయించిన వారు గ్రహింపు కానటువంటి విషయాలను కూడా గ్రహించుకుంటారు. యెహోవాను ఆశ్రయించిన వారికి జ్ఞానము కలుగుతుంది. యెహోవాను ఆశ్రయించిన వారికి గూఢమైనటువంటి గుప్తమైనటువంటి సంగతులు కూడా బయలుపరచబడతాయి. ఇన్ని దీవెనలు ఉన్నాయండి యెహోవాను ఆశ్రయించుట. వాక్యమిచ్చినటువంటి ఓ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ కూడా క్లియర్ అయిపోవాలంటే నీవు దేవుణ్ణి ఆశ్రయించు. డబ్బును ఆశ్రయించడం వల్ల, అధికారులను ఆశ్రయించడం వల్ల పనులు జరగవు. నువ్వు ఆశ్రయించవలసింది ఎవరిని అంటే దేవుణ్ణే. యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని 118వ కీర్తన 8వ వచనములో మనం చూస్తున్నాం. కాబట్టి నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు ఈరోజు? మనుషులను ఆశ్రయిస్తున్నావా? డబ్బును ఆశ్రయిస్తున్నావా? నీ పేరును ఆశ్రయిస్తున్నావా? హోదాను ఆశ్రయిస్తున్నావా? వైద్యులను ఆశ్రయిస్తున్నావా? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ముందు నువ్వు ఆశ్రయించవలసినది ఎవరిని అంటే కనుక దేవుణ్ణి ఆశ్రయించాలి.
అది తెలుసుకున్నటువంటి దానియేలు, అది గ్రహించుకున్న దానియేలు దేవుణ్ణి ఆశ్రయించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే గూఢమైనటువంటి గ్రహింపు అక్కడ కావాలి, కల కావాలి, కలభావం కావాలి. ఏమో ఆ సమయంలో నెబుకద్నెజరు ఏమి కల కన్నాడో మానవుడిగా గ్రహించలేరు, కానీ దేవుడు బయలుపరచాలంటే ఆయన ఆశ్రయిస్తే గ్రహింపు వస్తుందని దానియేలు తెలుసుకుని ముందుకు సాగుతున్నాడండి. అదే సమయములో యిర్మీయా గ్రంథం 33:3 చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం ఇది. దేవుని ఫోన్ నెంబర్ అని చెప్తారు దీన్ని. యిర్మీయా 33:3, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులు నీకు తెలియజేతును. ఈ మాట జ్ఞాపకం వచ్చింది. అంటే రెండు విషయాలు ఇక్కడ. ఒకటి దేవుణ్ణి ఆశ్రయించడము, రెండవది మొర్ర పెట్టడము, అనగా ప్రార్థన చేయడము. అంటే ఇప్పుడు ఆ కల భావము రావాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి, రెండవది ప్రార్థన చేయాలి. ఈ రెండు కూడా దానియేలు మనసులోకి వచ్చేసినాయి. వెంటనే దానియేలు ఏం చేస్తున్నాడంటే ఇంటికి వచ్చాడు. తాను మాత్రమే కాదు, తన స్నేహితులైనటువంటి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను లేవనెత్తాడు. వారితో అంటున్నాడు కదా, ఇదిగో నెబుకద్నెజరుకు వచ్చినటువంటి కల, దాని భావము రెండు మనకు కావాలంటే దేవుణ్ణి ఆశ్రయిద్దాం, దేవునికి ప్రార్థన చేద్దాం, నేను వెళ్ళి ప్రార్థన చేస్తాను, మీరు కూడా ప్రార్థన చేయండి అని వారిని పురుగొలిపాడు. పురుగొలిపి వెళ్ళాడు. చూద్దాం 2:19, 2:18లో రాయబడిన మాట. తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయము పరలోకమందున దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. రైట్, ఆ ముగ్గురిని కూడా హెచ్చరించి వెళ్ళాడు, వేడుకోండి అని వెళ్ళి దానియేలు అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను. అంటే ఈ ముగ్గురు ప్రార్థన చేస్తున్నారు, దానియేలు కూడా ముందుకెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. గమనించండి, గెత్సెమనే తోటలో ఆయన 12 మంది శిష్యులు గమనించినట్లయితే కనుక 9 మందిని ఆయన ఆపి ముందుకు వెళ్ళి ముగ్గురిని ముందుకు తీసుకుని వెళ్ళాడు. ఆ ముగ్గురు కూడా మనందరికీ తెలుసు, పేతురు, యోహాను, యాకోబు. ఆ ముగ్గురిని కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయమని చెప్పి ఆయన ముందుకు వెళ్ళాడు. సేమ్ ఇక్కడ కూడా అదే జరుగుతుంది. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు చేస్తున్నారు, ముందుకు వెళ్ళి దానియేలు చేస్తున్నాడు. మొత్తం మీద ప్రార్థన అంగీకరించాడు దేవుడు. ప్రార్థన అంగీకరించిన దేవుడు, మొర్ర పెడితే ఉత్తరం ఇస్తానన్న దేవుడు ఆ రాత్రి దానియేలుకు నెబుకద్నెజరు కన్నటువంటి కలను, దాని భావాన్ని కూడా తెలియజేసేశాడు. ఎంత గొప్ప ధన్యత చూడండి. మర్మాలు బయలుపరిచే దేవుడు ఆ రాత్రే ఆ మర్మాన్ని బయలుపరిచాడు. వెంటనే దానియేలు చేసిన పని ఏమిటి అంటే కనుక, అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను కనుక దానియేలు పరలోకమందు దేవుని స్తుతించెను. అబ్బా, అద్భుతమైనటువంటి కార్యం ఇది. మర్మము బయలుపడిపోయిందని వెంటనే బయటకు వచ్చేసి రాజుగారి దగ్గరికి పరిగెత్తలా. పేరు కోసము చేసిన పని కాదు ఇది. మర్మాలు బయలుపరిచిన దేవునికి ముందుగా స్తుతి చెల్లించాడు, కృతజ్ఞత చెల్లించాడు, thanks చెప్పాడు. తండ్రి నీకు వందనాలు ప్రభువా అని. జరిగిన మేలును బట్టి, జరిగిన అద్భుతాన్ని బట్టి, దేవుడు బయలుపరిచిన మర్మాన్ని బట్టి దేవుని స్తుతించాడు. ఈరోజు నీ జీవితంలో కార్యాలు జరుగుతూ ఉంటే దేవుని స్తుతించాలి. మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని ఏమిటి అంటే కనుక దేవుని స్తుతించాలి. నీ జీవితంలో అద్భుతము జరిగింది, ముందు దేవుని స్తుతించు. నీ జీవితంలో మేలు జరిగింది, దేవుని స్తుతించు. అనారోగ్యం తొలగి ఆరోగ్యం కలిగింది, దేవుని స్తుతించు. అప్పులన్నీ కూడా తీరిపోయాయి, దేవుని స్తుతించు. ఉన్నతమైన స్థాయిలో దేవుడు నిన్ను నిలవబెట్టాడు, దేవుని స్తుతించు. నా వల్ల కాదు ఈ పని అని నువ్వు అనుకున్నావు, కానీ నీ వల్ల అయింది, మంచి అద్భుతముగా కార్యం జరిగింది, దేవుని స్తుతించు. పెళ్ళి జరిగించాలి, జరిగించాలి, ఎలా జరుగుతుంది పెళ్ళి అని నీ కుమార్తె విషయంలో, కుమారుడి విషయంలో అనుకున్నావు, కానీ అద్భుతంగా జరిగింది, వెంటనే దేవుణ్ణి స్తుతించాలి. ముందు నీ జీవితంలో జరిగే కార్య నిమిత్తము నువ్వు ముందు దేవుణ్ణి స్తుతించాలి. అప్పుడు బయటికి వెళ్ళి సాక్ష్యం చెప్పాలి. ఆయన చేసినటువంటి ఉపకారములు తలంచుకోవాలి, ఆయన చేసిన మేలులు తలంచుకోవాలి. ఆయన చేసిన మేలులు అనుదినము తలంచుకుంటూ నా స్తుతి స్తోత్రము నీకేనయ్యా అని ఆయన స్తుతి చేయాలి, స్తుతిగానము చేయాలి. ఇక్కడ దానియేలు కల తెలిసిపోయింది, భావం తెలిసిపోయింది, వెంటనే బయటకు వచ్చేసి హడావుడి చేయలా. కలను భావాన్ని తెలియజేసినటువంటి దేవుని స్తుతించాడు, ఎలుగెత్తి దేవుని స్తుతించాడు. ఎంత గొప్ప దేవుడు గమనించండి. దేవుని నామము స్తుతినందును గాక. ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు గలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతినందును గాక. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులను వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులను ఆయనకు తెలియును అని ఎంత గొప్పగా దేవుని స్తుతించాడో, ఎంత అద్భుతమైనటువంటి మాట. అలా దేవుని స్తుతించినటువంటి ఈయన, దేవుని గణపరిచినటువంటి ఆయన మొత్తానికి అర్యోకు దగ్గరికి వచ్చాడు. అయ్యా, నాకు కళ దాని భావం కూడా దేవుడు బయలుపరిచాడు అని 2:26లో చెబుతున్నటువంటి మాట ఎంత అద్భుతము. రాజు, నేను చూచిన కలయు దాని భావమును తెలియజెప్పుటకు నీకు సఖ్యమా అని అడిగితే దానియేలు అంటున్నాడు కదా, రాజు సముఖంలో ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను. రాజు అడిగినటువంటి ఈ దర్శనము జ్ఞానులైనను గారడి విద్య గలవారైన శకునగాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియజెప్పజాలరు. అయితే మర్మములను బయలుపరచు గల దేవుడు ఒకడు పరలోకమందున్నాడు, అంత్య దినముల యందు జరగబో విషయాన్ని బయలుపరచెను. ఎంత గొప్ప ధన్యత. మర్మములు బయలుపరచు దేవుడు నా వల్ల, ఏళ్ళ వల్ల, ఎవరి వల్ల, ఈ ప్రపంచంలో ఉన్నవారు ఎవరి వల్ల కూడా ఆ కల కానీ దాని భావం కానీ తెలియదు. కానీ మర్మాలు బయలుపరచు దేవుడు వల్ల మాత్రమే జరుగుతుంది, తెలుస్తుంది. అతను పరలోకమందున్నాడు, ఆయన నాకు బయలుపరిచాడు.
అని చెప్పేసి దానియేలు చెప్పినట్టుగా కల గురించి చెప్పి దాని భావం గురించి కూడా చెబుతాడు. కల ఇదేనా అని అడుగుతాడు. చూద్దాం ఒకసారి ఆ మాట. ఇదంతా కూడా మరి ఆయనకు వచ్చిన కల గురించి చెప్పిన తర్వాత 2:45లో రాయబడినటువంటి మాట. రాజుగారిని అడిగాడు, ఆ రాజుల కాలములో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించును. 2:45 చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఒక రాయి, ఆ రాయి ఇనుమును ఇత్తడిని మట్టిని వెండిని బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే. ఇందువలన మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు. కల నిశ్చయము, దాని భావము నమ్మదగినదని దానియేలు రాజుతో చెప్పెను. అబ్బా, ఇదేనా కళ ఏంటి అని అడిగాడు. మొత్తం మీద అడిగితే అప్పుడు అంతట రాజు ఏం చేస్తున్నాడంటే ఇదే కళ. అంతట రాజుకు నెబుకద్నెజరు దానియేలునకు నమస్కారము చేసి అతని పూజించి నైవేద్యము ధూపములు అతనికి అర్పించి అప్పగించెను. ఎంత గొప్ప ధన్యత చూడండి. ఇదేనా కళ, ఇదేనా భావము అని అడిగాడు, ఇదేనా కళ అని అడిగాడు. మరి దానియేలు ఏ కళ అయితే మరి కన్నాడో ఆ కళ అక్కడ బయలుపరిచినట్టుగా మనకు కనబడుతుంది. ఎలా సాధ్యం ఇది? ఇది ఎలా సాధ్యమైంది అంటే మర్మాలు బయలుపరచు దేవుడు వల్ల సాధ్యమైంది. అంటే ముందు దేవుణ్ణి ఆశ్రయించడము, తర్వాత ప్రార్థన చేయడము, ఈ రెండు ఉండాలి మన జీవితంలో. మనుషుల్ని ఆశ్రయిస్తాం మనం, ప్రార్థన చెయ్యం. దేవుణ్ణి ఆశ్రయించాలి, ప్రార్థన చేయాలి. ఈ రెండు ఏ జీవితంలో అయితే ఉంటాయో, ఏ వ్యక్తి జీవితంలో అయితే ఈ రెండు పనులు ఉంటాయో ఖచ్చితముగా ఆ వ్యక్తి జీవితము అద్భుతముగా ఆశీర్వాదం పొందుకుంటుంది. కాబట్టి నేను చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, మనము దేవుణ్ణి ఆశ్రయించాలి, ప్రార్థన చేయాలి, అప్పుడు పనులు సమకూడతాయి. ఇక్కడ జరిగినటువంటి ఈ చరిత్రలో మరి దానియేలు స్నేహితులు కూడా ప్రార్థన పూర్వకముగా వారు ఉన్నారు, వారి సహకారము కూడా అందింది. అందరూ కలిసి ప్రార్థన చేశారు, అద్భుతమైనటువంటి ఫలితాన్ని అందుకుని ఉన్నారు. ఈరోజు ఇక్కడ దానియేలు చెప్పినటువంటి కళ, రాజుగారు అంటున్నారు కదా, అవును కళ ఇదే అనేసి మరి దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి, ఏ రాజు అయితే చంపేయమని ఆజ్ఞాపించాడో దానియేలును కూడా చంపేయమన్నాడు. కానీ అదే రాజంట కాళ్ల మీద పడిపోయాడంట. చూసారా ఎంత అద్భుతం జరిగింది ఇక్కడ. సమస్య తారుమారైపోయింది. ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. అలాగే మార్చేశాడు కదా. సగుణగాండ్రు చనిపోవాలి, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానులు చనిపోవాలి, దానియేలు కూడా చనిపోవాలి. కానీ ఎవరైతే చంపేయమని ఆజ్ఞాపించాడో ఆ చంపేయమన్నటువంటి ఆ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య కాళ్ల మీద పడిందండి. దేవుని మహిమ కలుగునుగాక. నేను అంటున్నాను కదా, ఆ సమస్య కాళ్ల కిందకు వచ్చేసింది. ఇప్పుడు దానియేలుకు మొక్కుతున్నాడు, మొక్కేలా దేవుడు చేశాడు. కాబట్టి దానియేలు చూడలా, దానియేలు ఆ సమస్యను చూడలా, దేవుని మాత్రమే చూచాడు, దేవుని మాత్రమే ఆశ్రయించాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ సమస్యల వైపు మీరు చూడొద్దు, మీ శోధనల వైపు మీరు చూడొద్దు, మీకున్న రోగం వైపు మీరు చూడొద్దు, మీకున్న కష్టం వైపు మీరు చూడొద్దు, మీకున్న బలహీనత వైపు మీరు చూడొద్దు, మీకున్న సమస్య వైపు మీరు చూడొద్దు. సమస్యను, రోగాన్ని తీసివేసేటటువంటి బలవంతుడైనటువంటి ఆ దేవుని వైపు చూడండి, ఆయన్ని ఆశ్రయించండి, ప్రార్థన చేయండి, నమ్మకముగా విశ్వాసముతో ఆయన పాదములు పట్టుకుని అడగండి. దేవుడు ఖచ్చితముగా సమస్యను తీసివేస్తాడు, శోధనను తీసివేస్తాడు. ఎందుకంటే ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు ఆయన. దేవుని మహిమ కలుగునుగా. మొత్తం మార్చేశాడు. ఎంత గొప్ప ధన్యత. దానియేలు భావం చెప్పిన తర్వాత దానియేలు కాళ్ళ మీద పడిపోయాడు. అక్కడితో ఆగిపోయిందా? దాని భావాన్ని కూడా చెప్పేశాడు దానియేలు. చెప్పేసిన తర్వాత ఆయన అంటున్నటువంటి మాట, మరియు రాజు ఈ మర్మము బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అంత మాత్రమే కాదు, అప్పుడు రాజు దానియేలు బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. అబ్బా, దానియేలుకు ఉన్నతమైనటువంటి గుర్తింపు. ఎందుకంటే దేవుని ఆశ్రయించాడు. దేవుని ఆశ్రయించిన అటువంటి వారు మేలు పొందుతురు. ఉన్నతమైన స్థాయి ఇచ్చాడు దేవుడు. అక్కడితో ఆగిపోలేదండి. అంతటా దానియేలు అంటున్నాడు కదా, అయ్యా నాతో పాటు షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా ఉన్నారు, వారు కూడా దేవునికి విజ్ఞాపన చేశారు అని చెప్పగానే వారిని కూడా మరి ముందుకు తీసుకొచ్చి వారికి కూడా సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను. అయితే దానియేలు రాజు సన్నిధిలో ఉండెను. ఎంత గొప్ప ధన్యత. పోస్ట్ మారిపోయింది, పొజిషన్ మారిపోయింది, స్థితి మారిపోయింది. చావు గోతులో నుంచి లేవనెత్తాడు ఆయన. చావు ఎదురుగా ఉన్నప్పటికీ భయపడలేదు దానియేలు. దేవునికి మొర్రపెట్టాడు, దేవుని ఆశ్రయించాడు, విజయాన్ని సాధించాడు. ఈరోజు నీవు కూడా దేవుణ్ణి ఆశ్రయించి దేవునికి మొర్రపెట్టు. దేవుడే కార్యాన్ని జరిగిస్తాడు, పరిస్థితులను తారుమారు చేస్తాడు, స్థితిగతులు మార్చివేస్తాడు. భయపడద్దు, దిగులు చెందొద్దు, ఆందోళన చెందొద్దు, ప్రార్థన మాత్రమే చేయండి. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. ఈ ప్రాముఖ్యమైన సమయంలో నీ బిడ్డల్లో ఉన్నటువంటి బలహీనతలు, బాధలు, వ్యాధులు, ఇబ్బందులు, ఇరుకులు, తమ సమస్యను తొలగించండి ప్రభువా. నాయన కష్టంలో ఉన్నారు తండ్రి, ఇదిగో ఈ వాక్యం విన్నటువంటి నాయన బిడ్డలు తండ్రి, ఇదిగో వారికి ఉన్నటువంటి కష్టాలు తొలగించండి ప్రభువా, వారికి ఉన్న బలహీనతలు తొలగించండి నాయన. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి తండ్రి చక్కని ఆలోచన దయచేయండి ప్రభువా. దానియేలుకి ఇచ్చినటువంటి జ్ఞానము ఆ బిడ్డలకు దయచేసి మీరు మహిమ పొందుకోమని అనంత జ్ఞానుడుగా ఉన్న త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం.
అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి, దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.